Vruschika rasi phalithalu. మేష వృశ్చికయోర్భౌమః. మేష వృశ్చిక రాశులకి కుజుడు అధిపతి. ఈ కుజుడు ఎక్కడున్నాడు? సప్తమంలో ఉన్నాడు. ఈ కుజుడు పూర్తిగా దోషిగా ఉన్నాడు. అయితే ఈ రాశి వాళ్ళకి రవి, బుధ, శుక్ర, కేతు గురువులు బాగున్నారు. చూడండి, రవి, శుక్రుడు, బుధుడు, కేతువు, గురువు బాగున్నారు. ఇది ఈ కేతువు ఏకాదశంలో ఉంటే చాలా విశేషం. ఈ కేతువు రాశిలో ఉన్నట్లయితే, ఈ ఏకాదశంలో ఉంటే మంచి బుద్ధి కలుగుతుంది, దేవతా స్వభావం, దేవత యందు ప్రీతి కలుగుతుంది, పెద్దవాళ్ళని పూజించేటువంటి మనస్తత్వం కలుగుతుంది, ఎవరిని ద్వేషించేటువంటి స్వభావం ఉండదు, దేవతారాధన చేస్తారు. ఈ నెలలో ఈ వృశ్చిక రాశి వాళ్ళు దేవుణ్ణి ఎంతైతే పూజిస్తారో అంత మంచిది. రవి బుధులిద్దరు కూడా దశమంలో ఉన్నారు. బుధాదిత్య యోగం అంటారు. బుధాదిత్య యోగం వల్ల వ్యాపారం మంచి అభివృద్ధి కలుగుతుంది. ఈ దశమంలో ఉన్న శుక్రుడి వల్ల వివాహాది శుభకార్యాలు కలుగుతాయి. సప్తమంలో ఉన్న గురువు వల్ల విద్య, ఉద్యోగం, వ్యాపారం బాగా సాగుతుంది. కేతు అట్లా ఉండటం వల్ల మంచి జ్ఞానం కలిగి మీరు చేసేటువంటి పూజకి వెంటనే నిమిషాల మీద మీకు మంచి సత్ఫలితం వస్తుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మంచి గ్రహాలు ఏమిటి? గురువు, రవి, శుక్రుడు, బుధుడు, కేతువు, ఐదు గ్రహాలు బాగున్నాయి. బాగుండని గ్రహాలు శని, రాహువు, మరి కుజుడు, ఈ మూడు పాపగ్రహాలే. మూడు గ్రహాలు బాగాలేవు కాబట్టి తక్కువగా ఉన్నాయి. కాబట్టి శనికి పంతొమ్మిది వేలు జపం నల్ల నువ్వుల దానం, రాహువుకి పద్దెనిమిది వేలు జపం మినుగుల దానం, కుజుడికి ఏడు వేలు జపం కందుల దానం ఇవ్వండి. ప్రతిరోజు కూడా అమ్మవారిని, ఈశ్వరుని పూజించండి. మీరు అనుకున్న పనులన్నీ కూడా అవుతాయి. ఎందుకంటే ఇప్పుడు అన్నం వండామండి, అన్నం తినటానికి వండాంగా. అదే ఒక్కోసారి ఏమవుతుంది, తినటానికి అన్నం వండితే మాడిపోవటమో లేకపోతే ఉడకపోవటమో జరుగుతుంది. అంటే మనకు అది తినే యోగం లేకపోతే అట్లా జరుగుతుంది. ఉపయోగపడేటువంటి సమయంలో ఏమాత్రం బద్దకించకుండా ప్రతి వాళ్ళు కూడా తెల్లవారుజామున లేవాలి. సూర్యుడు ఉదయించక మునిపే నిద్ర లేవాలి. మూడు నుంచి ఐదు లోపల బ్రహ్మ ముహూర్తం అంటారు. అప్పుడు కనుక లేచి పాచిమొహం కడుక్కొని స్నానం చేసినట్లయితే నీకు మనస్సు ప్రశాంతత ఉంటుంది. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన అది కొదువ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునేంత విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. మర్రి చెట్టు విత్తనం ఎంతండి?
ఆ విత్తనం ఒక గోడ మీద పడుతుంది. ఆ గోడ మీద చెట్టు మొలుస్తుంది. ఆ మర్రి చెట్టు విత్తనం మొలిచిన చెట్టు వేళ్ళు ఆ గోడలోంచి భూమిలోకి వెళ్ళి పెద్ద వృక్షం అవుతుంది. అటువంటి గోడనే పగలగొట్టేస్తుంది. మరి రాజులు కట్టినటువంటి గోడలు మామూలు గోడలు కాదు, రాతి గోడలను కూడా ఆ మర్రి చెట్టు పగలగొడుతుంది. అది ఎట్లా పగలగొడుతుందో ఈ రాశి వాళ్ళకి పాపం ఆ విధంగా పరిహారం అవుతుంది. ఏ టైంలో చేయాల్సిందో ఆ టైంలో చేయాలి, ఏ వయస్సులో చేయాల్సిందో ఆ వయస్సులో చేయాలి. వయస్సులో యవ్వనంలో వివాహం చేసుకున్న వాడికి మంచి సంతానం కలుగుతుంది. యవ్వనంలో చేసుకోకుండా ముసలితనం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటే వాడికి సంతానం కలుగుతారా? కాదు, కలిగిన సంతానం ఆరోగ్యవంతులు అవుతారా? అది ఎట్లాగో ముందు బాల్యంలో చదువు, యవ్వనంలో వివాహం, భార్య. మరి అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత షష్ఠి పూర్తి అంటారు. అక్కడి నుంచి దేవతారాధన చేయాలి. అందులో ఈ వృశ్చిక రాశి వాళ్ళకి రవి, శుక్రుడు, బుధుడు, గురువు, కేతువు ఇన్ని గ్రహాలు బాగున్నాయి. అందులో కేతువు దేవతారాధనకి చాలా ఉపయోగపడేవాడు. ఎవరైతే దేవతా పూజలు ఈ నెలలో చేస్తారో వాళ్ళకి ఎటువంటి చెడు టైము కూడా మంచిగా మారిపోతుంది, ఎంతో మంచి కలుగుతుంది. చూడండి, బురద నీళ్ళు తీసుకొచ్చి ఫిల్టర్ వేస్తే తాగటానికి ఉపయోగపడుతున్నాయి. బురద నీళ్ళు పోయి ఆ సీసాలు వస్తే తేరుకొని శుభ్రంగా కనపడుతున్నాయి. మరి ఈ నీళ్ళన్నీ కూడా ఏమైనా బురదలో నీళ్ళు తాగడం ఏంటి అంటే వచ్చే నీళ్ళు మొత్తం మన మట్టిలో నుంచి వస్తున్నాయి. ఈ వర్షం కురిస్తే ఈ నీరు మొత్తం భూమిలోకి పోతుంది. చెరువు తవ్వినా కూడా నీళ్లు పైకి తేట వస్తున్నాయి మట్టిలో నుంచి. అంతా కూడా ఆ అమ్మవారి దయ. ఆమె భూదేవత, విష్ణుమూర్తి యొక్క భార్య భూదేవత, శ్రీదేవి భూదేవి. ఇప్పుడు వాళ్ళ పూజ మనం చేస్తున్నాం కాబట్టి ఈ రాశివాళ్ళు అమ్మవారిని పూజించడం, ఎవరికైనా ముత్తైదుకు శుక్రవారం వాయనదానం అంటారు. మరి ఆ వాయనదానం ఇచ్చుకోవటం, ముత్తైదుని సాక్షాత్ అమ్మవారి స్వరూపంగా పూజించడం, ఇట్లా చేస్తూ ఉన్నట్లయితే ఈ నెల మొత్తం అమ్మవారి పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఎటువంటి దరిద్రం రాదు. ఇందులో ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఒక విశేషం చెబుతూ ఉన్నాను. సప్తమంలో కుజుడున్నాడు. ఈ సప్తమంలో ఉన్నటువంటి కుజుడు వల్ల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఏదైనా దెబ్బలు తగలటానికి, మరి రకరకాల వ్యాధులు రావటానికి అవకాశం ఉన్నది. కాబట్టి నేను చెప్పిన ఈ రుద్రం అనేటువంటి పూజలో పాల్గొనండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.